నమస్కారం. మున్నూరుకాపు సంఘం తెలంగాణ ఆధ్వర్యంలో ఆరు వందల మండలాలు మండల కమిటీలు వేయడానికి మేము నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయంలో ఆ నిర్ణయంలో భాగంగానే ఈ పది పదిహేను రోజులుగా మొత్తం ముప్పై మండలాలు కమిటీలు పూర్తి చేసుకోవడం జరిగింది. అట్లాగే ఇంకొక నూట నలభై మండలాలు మొత్తం ప్రజెంట్ మా దగ్గర నూట నలభై మండలాలు మేము ఆల్రెడీ ఎన్నిక నిర్వహించి పెట్టుకున్నాం. ఇంకా నూట నలభై మండలాలు అనౌన్స్మెంట్ చేయాల్సి ఉంది. కాబట్టి ఒక రెండు మూడు రోజులు గ్యాప్ ఇస్తూ రెండు మూడు రోజులు గ్యాప్ ఇస్తూ పది ఐదు ఏడు ఎనిమిది అట్లా మాకు ఆ టైంకు అందుబాటులో ఎవరు దొరుకుతారో ఆ టైంలో మేము వాళ్ళ అనౌన్స్మెంట్ ఆ మండలాలతో మాట్లాడుతూ చర్చిస్తూ వాళ్ళ నిర్ణయం తీసుకున్న తర్వాత అనౌన్స్మెంట్ చేస్తూ పోతున్నాం. ఇంకా నూట నలభై నూట నలభై మండలాలు మొత్తం నూట ముప్పై నూట డెబ్బై మండలాలు పూర్తిగా సెలెక్ట్ చేయడం జరిగింది. అనౌన్స్మెంట్కి మాత్రమే లేట్ ఉంది, ఆలస్యం ఉంది. అలాగే పాత మండలాలు ఈ నూట నలభై ప్లస్ ఇవి ముప్పై కాకుండా ఇంకా పాత ఈ మండలాలు తొంభై మండలాలు ఉన్నాయి. అంటే మేము రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు ప్రారంభం వరకు మేము మున్నూరు సంఘం తెలంగాణ ఆధ్వర్యంలో చేసిన మండలాలు తొంభై ఉన్నాయి. ఈ తొంభై మండలాలు కూడా వారితో మాట్లాడుతున్నాం, వారితో చర్చిస్తున్నాం. వారు కూడా యాక్టివ్గా ఉంటే వారి మందిని అనౌన్స్మెంట్ చేస్తే దాంట్లో కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంది, ఎవరు ఎవరు తెలవట్లేదు, ఆ ఇబ్బంది అవుతుంది. కాబట్టి రెండు రోజులు కొంతమంది తక్కువ తక్కువ మందిని అనౌన్స్మెంట్ చేస్తూ మధ్యలో వాళ్ళ పేపర్ స్టేట్మెంట్ ఇచ్చుకోవడానికి గ్యాప్ ఇస్తూ మనం ఈ కమిటీ చేయడం జరుగుతుంది. మొత్తం తొంభై శాతం మండలాలు తొంభై శాతం మండల కమిటీ చేయడానికి మేము మున్నూరుకాపు సంఘం తెలంగాణ ఆధ్వర్యంలో సిద్ధంగా ఉన్నాం. చాలా మంది అంటున్నారు ఏంటి మళ్ళీ మీరు కూడా మండల కమిటీలో అట్లా ఇట్లా అని చెప్పి అంటారు. తప్పకుండా ప్రజాస్వామ్య పద్ధతిలో తెలంగాణ రాష్ట్రంలో మున్నూరుకాపు సమాజానికి ఎలక్షన్ జరగాలి అంటే తప్పకుండా మనం ఎన్నికలు నిర్వహించాలి. ప్రతి మండలంలో ప్రతి గ్రామాధ్యక్షుడు, గ్రామ ప్రధాన కార్యదర్శిని అక్కడ గ్రామస్తులు ఎన్నుకోవాలి. అక్కడ అక్కడున్న ప్రధాన కార్యదర్శి ఆ గ్రామ అధ్యక్షుడు ఇద్దరు కలిసి మండల అధ్యక్షులు ఎన్నుకోవాలి. మండల ప్రధాన కార్యదర్శి మండల అధ్యక్షులు కలిసి జిల్లా అధ్యక్షులు ఎన్నుకోవాలి. జిల్లా అధ్యక్షులు జిల్లా ప్రధాన కార్యదర్శి కలిసి రాష్ట్ర అధ్యక్షులు ఎన్నికలు జరగాలి. అలా జరిగితే ఈ ప్రజాస్వామ్య పద్ధతిలో మున్నూరు సమాజానికి గుర్తింపు ఉంటుంది, ఓ విలువలు ఉంటుంది. కాబట్టి ఆ ఎన్నికలు నిర్వహించడం కోసమే మున్నూరు సంఘం తెలంగాణ ఆధ్వర్యంలో ఆరు వందల మండల కమిటీలకు మేము సిద్ధపడ్డాం. తప్పకుండా తొంభై శాతం మండల కమిటీలు పూర్తి చేస్తాం. రెండు వేల ఇరవై ఆరు జూన్ ఫస్ట్ తర్వాత తెలంగాణ రాష్ట్రంలో మున్నూరు కాపు సంఘాన్ని సంఘం తెలంగాణ ఆధ్వర్యంలో మండల కమిటీకి ఎలక్షన్స్ నిర్వహిస్తామని చెప్పి ఈ వీడియో ద్వారా తెలియజేస్తా ఉన్నా. తప్పకుండా, ఎందుకంటే ఒక ఒక గ్రామ అధ్యక్షుడు, ఒక మండల అధ్యక్షుడు ఫోన్ చేస్తే ఒక ఎమ్మెల్యే స్పందించాలి. ఇప్పుడు ఒక రాష్ట్ర అధ్యక్షుడు ఫోన్ చేస్తే కూడా ఎమ్మెల్యే స్పందించే స్థాయి లేడు. పోనీ వేరే వాళ్ళు వేరే నియోజకవర్గం వేరే కావచ్చు, మన మున్నూరు కాపు బిడ్డ ఎమ్మెల్యేగా ఉన్న ఉండి కూడా మున్నూరు కాపు సంఘం రాష్ట్ర అధ్యక్షుడు రాష్ట్ర జిల్లా అధ్యక్షుడు ఫోన్ చేస్తే కూడా మన మున్నూరు కాపు ఎమ్మెల్యేలు కూడా ఈరోజు ఫోన్లు స్పందించలేని పరిస్థితి.
ఒక ఒక నియోజకవర్గంలో ఒక మండలం, ఒక కులానికి సంబంధించిన, ఒక మున్నూరు కులానికి సంబంధించిన ఒక మండల అధ్యక్షుడు ఫోన్ చేస్తే ఎమ్మెల్యే స్పందించాలి. ఒక గ్రామాధ్యక్షుడు ఫోన్ చేస్తే ఆహ్వానిస్తే ఆ ప్రోగ్రాంకి వెళ్ళాలి. ఆ స్థాయిలోకి మనం రావాలంటే మనం ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు నిర్వహించాలి. ఆ ఎన్నికలు నిర్వహించడం కోసమే మున్నూరుకాపు సంఘం తెలంగాణ ఆధ్వర్యంలో ఆరు వందల మండల శ్రీకారం చుట్టాం అని చెప్పి తెలియజేస్తూ దీని గురించి డీటెయిల్గా మరొక వీడియో చేస్తాను ఈ ఎన్నికల గురించి. కానీ ముందుగా మున్నూరుకాపు సంఘం తెలంగాణ ఆధ్వర్యంలో ఇప్పటివరకు ఇరవై తొమ్మిది మండలాల్లో కమిటీ వేయడం జరిగింది. ఆ కమిటీ సభ్యుల యొక్క వివరాల్ని తెలియజేయడం కోసమే ఈ వీడియో పెట్టాను. ముందుగా కామారెడ్డి జిల్లా దోమకొండ మండల అధ్యక్షుడిగా పోగుల ప్రవీణ్ గారు, అలాగే మంచిర్యాల జిల్లా చెన్నూరు మండల అధ్యక్షుడిగా సాట్లపల్లి శ్రీధర్ గారు, ఆసిఫాబాద్ జిల్లా కాగజ్ నగర్ మండల అధ్యక్షుడిగా సుంకరి తిరుపతి గారు, నిజామాబాద్ జిల్లా ముక్తల్ మండల అధ్యక్షులుగా ద్వాగా మనోజ్ గారు, కరీంనగర్ జిల్లా వీణవంక మండల అధ్యక్షులుగా నలభీమ వెంకటేశ్వర్ గారు, వరంగల్ జిల్లా సంగెం మండలం అధ్యక్షుడిగా వనం నరేష్ గారు, నిర్మల్ జిల్లా ఖానాపూర్ మండల అధ్యక్షుడిగా గోడ నరసయ్య గారు, పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండల అధ్యక్షుడిగా మోగాని చంద్రశేఖర్ గారు, జగిత్యాల జిల్లా మల్యాల మండల అధ్యక్షుడిగా మామిడి రాజశేఖర్ గారు, మహబూబ్నగర్ జిల్లా బాలానగర్ మండల అధ్యక్షుడిగా ఆవుల నరేందర్ గారు, భూపాలపల్లి జిల్లా చిట్యాల మండల అధ్యక్షులుగా బేరి శేటి సురేందర్ గారు, వరంగల్ జిల్లా ఖిలా వరంగల్ మండల అధ్యక్షులుగా బుర్రా నవీన్ గారు, నిర్మల్ జిల్లా మామిడాల మండల అధ్యక్షులుగా బిర్కం సురేష్ పటేల్ గారు, అలాగే నిజామాబాద్ జిల్లా మక్లూర్ మండల అధ్యక్షులుగా అల్లరి సురేష్ పటేల్ గారు, కరీంనగర్ జిల్లా ఇల్లంతకుంట మండల అధ్యక్షులుగా కరింగుల రాజేంద్ర పటేల్ గారు, అలాగే పెద్దపల్లి జిల్లా రామగిరి మండల అధ్యక్షులుగా ముచ్చగుర్తి శ్రీనివాస్ గారు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరిపాడు మండల అధ్యక్షులుగా ఉసికేళ్ల వెంకటేశ్వర్లు గారు, ఆదిలాబాద్ జిల్లా బేలా మండలం అధ్యక్షుడిగా ఓసా ప్రమోద్ గారు, జగిత్యాల జిల్లా రఘునాథపల్లి మండల అధ్యక్షులుగా తోట రజనీకాంత్ గారు, వరంగల్ జిల్లా నెక్కొండ మండలం అధ్యక్షులుగా ఎడ్ల సందీప్ గారు, మహబూబ్ నగర్ జిల్లా డోర్నకల్ మండల అధ్యక్షులుగా కాసర్ల ఉపేందర్ గారు, భూపాలపల్లి జిల్లా భూపాలపల్లి మండల అధ్యక్షులుగా నాయని ప్రవీణ్ గారు, ఆసిఫాబాద్ జిల్లా కౌటాల మండల అధ్యక్షులుగా పెద్దపల్లి రాజయ్య గారు, హన్మకొండ జిల్లా దా దామెర మండల అధ్యక్షులుగా పెంచాల రఘు పటేల్ గారు, మంచిర్యాల జిల్లా ఐబీ తాండూర్ మండల అధ్యక్షులుగా కుమూరి సత్యనారాయణ గారు, కోటపల్లి మండల అధ్యక్షులుగా పెద్దింటి పుణ్యంచంద్ గారు పుణ్యంచంద్ గారు, ఆదిలాబాద్ జిల్లా ఆదిలాబాద్ మండల అధ్యక్షుడిగా జగటావర్ ప్రమోద్ గారు, వికారాబాద్ జిల్లా పరిగి మండల అధ్యక్షుడిగా కోస్గి శ్రీనివాస్ గారు, వరంగల్ జిల్లా దుగ్గొండి మండల అధ్యక్షుడిగా తొర్రూరు రవి పటేల్ గారు. మొత్తం ఇరవై తొమ్మిది మంది మండల అధ్యక్షులని నియమించడం జరిగింది. ఇంకా నూట నలభై మంది మంది ఉన్నారు. పాతవి కూడా తొంభై ఉన్నాయి. వీళ్ళందరినీ కలుపుకుంటా కొత్తగా వచ్చిన వారిని కూడా మేము ఆహ్వానిస్తాం. ఇంకా ఎవరైనా ఉంటే దయచేసి కింద నెంబర్కి మీరు కాంటాక్ట్ కానీ తప్ప తప్పకుండా ఈ జూన్ జూలై నెలలోనే ఈ ఆరు వందల మండలాలకు మొత్తం తొంభై శాతం మండల కమిటీలో పూర్తి చేసుకోవడానికి మేము శ్రీకారం చుట్టాం. తప్పకుండా ఇవి పూర్తి చేసుకొని రెండు వేల ఇరవై ఆరు జూన్ ఫస్ట్ నాడు ఎన్నికలు తర్వాత ఆ రోజు ఎన్నికల షెడ్యూల్ నిర్వహించి ఎన్నికలకు పోతామని చెప్పి తెలియజేస్తా ఉన్నా. Thank you. జై మున్నూరు కాపు, జై హింద్.